వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాంధ్రను ఊపేయనుంది, మధ్యాంధ్రను ముంచెత్తనుంది, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపనుంది, ఉత్తర తెలంగాణలో ఊచకోత కోయనుంది, అలాగే మధ్య తెలంగాణను ముంచెత్తనుంది, తూర్పు తెలంగాణలో తుప్పు రేపబోతుంది. రానున్న అల్పపీడనం 30వ తారీఖున మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో 3 నుండి వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సూర్యుడు కనిపించకుండా వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉన్నాయి. సూర్యుడికి సెలవు ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం రోజులు చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన, ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. ఇది ఇంకాస్త బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆగస్టు 30వ తారీఖున చాలా బలమైన అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ అల్పపీడనం గురించి మనం 4 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఈ అల్పపీడనం ముఖ్యంగా ఒడిశా అలాగే ఉత్తరాంధ్ర మధ్య భాగంలో తీరాన్ని తాకి ఇది ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తరప్రదేశ్ వైపుగా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం ఏర్పడిన సందర్భంలో ఖచ్చితంగా 2 రోజుల నుంచి 5 రోజుల మధ్యలో సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం అయితే ఉంది. ఆగస్టు 30వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5 మధ్యలో చాలా చోట్ల ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి రైతులు కానీ అలాగే మొక్కజొన్న రైతులతో పాటుగా ముఖ్యంగా వివిధ రకాల పంటలు సాగు చేసిన రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రజెంట్ ఒక అల్పపీడనం ప్రభావంతో గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ముసురు వాతావరణం కొనసాగుతుంది. మరొక 2 రోజులు ఇంకాస్త ముసురు వాతావరణం కొనసాగే అవకాశం అయితే ఉంది. మళ్ళీ వచ్చే అల్పపీడనం 30వ తారీఖు ఉంది కాబట్టి దాని ప్రభావంతో మళ్ళీ ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతంలో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు ఆగస్టు 30వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5 మధ్యలో ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. తప్పకుండా ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రాయలసీమలోని మిగిలిన జిల్లాలు అంటే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాల్లో ఆకాశం మేఘావృతం అయి ఉండే అవకాశం అయితే తప్పకుండా ఈ అల్పపీడనం ప్రభావంతో ఆగస్టు 30 తర్వాత ఒక 3 నుంచి 4 రోజులు అయితే ఉంది. సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం ఉంది. కాకపోతే మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే వర్షాలు తక్కువగా ఉంటాయి. అడపాదడపాగా చిరుజల్లులు ఉండే అవకాశం అయితే రాయలసీమ జిల్లాల్లో ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు, చిరుజల్లులు అయితే చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఏపీ మొత్తం కూడా, తెలంగాణ మొత్తం కూడా ఆగస్టు 30వ తారీఖున 2 రోజుల నుంచి 5 రోజుల మధ్యలో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ అల్పపీడనం ప్రభావంతో ఏ విధంగా అయితే ముసురు వాతావరణం చూస్తున్నామో మళ్ళీ ఆగస్టు 30 తర్వాత ఒక 3 నుండి 5 రోజులు ముసురు వాతావరణం చూసే అవకాశం ఉంది. సూర్యుని తక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ దీన్ని పరిగణలోకి తీసుకుని కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఈ అప్డేట్ని మీకు 10 రోజులు ముందుగానే ఇచ్చాను. 30వ తారీఖు అల్పపీడనం అయితే 10వ తారీఖుని ఇచ్చాను. ఒకసారి ఇప్పటి వరకు మనం జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉందో చూసాం. ఒకసారి ప్రాంతాల వారీగా ఎక్కడెక్కడ ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. శ్రీకాకుళం కానీ, ఇచ్చాపురం కానీ, అలాగే పాలకొండ, రాజాం, పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, అలాగే శృంగవరపుకోట, శ్రీకాకుళం దగ్గరలో ఉన్న చీపురుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా విశాఖ సిటీ పరిసర ప్రాంతాలు, గాజువాక, పెందుర్తి, నర్సీపట్నం, అరకు, పాడేరు, లంబసింగ్ ఈ ప్రాంతాలతో పాటుగా కాకినాడ, యానం, అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే సామర్లకోట, అలాగే ఇటు వచ్చేసరికి రాజమండ్రి పరిసర ప్రాంతాలతో పాటుగా భీమవరం, పాలకొల్లు, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, ఏలూరు, దెందులూరు, అలాగే నిడదవోలు పరిసర ప్రాంతాలు, ఆచంట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పి గన్నవరం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు, విస్తారంగా వర్షాలు, ముసురు వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఖమ్మం జిల్లాలోని భద్రాచలం, మునుగు పరిసర ప్రాంతాలు, అలాగే ఖమ్మం, సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, కొత్తగూడెం పరిసర ప్రాంతాలతో పాటుగా ఆదిలాబాద్, ఇచ్చోడ, అలాగే భూపాలపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే జమ్మికుంట పరిసర ప్రాంతాలు, సిద్దిపేట, సిరిసిల్ల పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు వచ్చేసరికి స్టేషన్ గన్పూర్, వరంగల్, ములుగు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భూపాలపల్లి, ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలోని అనేక భాగాల్లో, అనేక ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక విజయవాడతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పెడన కానీ, అలాగే గుడివాడ, మచిలీపట్నం పరిసర ప్రాంతాలు కానీ, గన్నవరం, తిరువూరు, నూజివీడు పరిసర ప్రాంతాలతో పాటుగా నరసరావుపేట, గుంటూరు, అలాగే ముఖ్యంగా తెనాలి, బాపట్ల, పొన్నూరు పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా చల్లటి వాతావరణంతో కూడిన, ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా రైతులు కానీ ప్రజలు కానీ కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. Thank you అండి.